హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Daya Santosh Anil Kumar. నేను మీ అరుణ స్వర్ణలత. ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ? ఫ్రెండ్స్, ఇవాల్టి మన వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని అయితే మీకు చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం కుకింగ్ చేస్తున్న వారైనా సరే ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా చేసేయచ్చండి ఈ రెసిపీని. మన రాయలసీమ స్పెషల్ హెల్దీ రెసిపీస్లలో కమ్మనైన రుచితో గోంగూర పప్పును ఇవాల్టి మన వీడియోలో చేయబోతున్నామండి. రెసిపీకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా తయారు చేయాలి అని తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. గోంగూర పప్పుకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూపించేటువంటి ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ని శుభ్రంగా 2 సార్లు కడిగి పెట్టుకోవాలండి. ముందుగా మనం అరకప్పు కందిపప్పును తీసుకోవాలండి. 10 పచ్చిమిర్చిలను తీసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర తురుమును కూడా తీసుకోవాలండి. 2 టమాటాలని తీసుకోవాలండి. 2 రెమ్మల కరివేపాకును తీసుకోవాలండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా తీసుకోవాలండి. కొద్దిగా మెంతి కూరను కూడా తీసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూపించేటువంటి గోంగూర ఒక కట్ట అండి. ఈ ఒక కట్టని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకున్నారు కదా, ఇప్పుడు తయారీ విధానం ఏ విధంగా చేయాలో చూసేద్దామా? ముందుగా మనం కందిపప్పును 2 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. గోంగూర పప్పును తయారు చేయడం కోసం ముందుగా మనం ఒక పాత్రను తీసుకొని అందులో 2 గ్లాసుల దాకా మంచినీళ్ళను పోసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము కడిగి పక్కన పెట్టుకున్నటువంటి కందిపప్పును వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో ముక్కలను వేసుకోవాలండి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నటువంటి గోంగూరను కూడా ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు, మెంతికూర, కొత్తిమీరను వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతటిని ఒక 10 నిమిషాల పాటు మంట హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, 5 నిమిషాల తర్వాత మనకు ఈ పప్పు మిశ్రమం అంతా ఏ విధంగా ఉడుకుతుందో. ఇంకొక 5 నిమిషాలలో మనకు కమ్మనైనటువంటి గోంగూర పప్పు అయితే రెడీ అవబోతుందండి.
చూడండి ఫ్రెండ్స్, 10 నిమిషాల తర్వాత మనకు గోంగూర పప్పు అంతా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పు మిశ్రమం అంతటిని మనము పప్పు గుత్తితో బాగా మెత్తగా రేన్పుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, పప్పును ఈ విధంగా మెత్తగా రేన్పాలండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ను వేసుకొని ఈ మిశ్రమం అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, మనము పోపు కొరకు వెల్లుల్లిని తీసుకుంటున్నామండి. వీటిని మరీ ఎక్కువగా కచ్చపచ్చగా దంచాల్సినటువంటి అవసరం లేదు. జస్ట్ లైట్గా ప్రెస్ చేస్తే చాలండి, ఈ విధంగా అవుతాయి. ముందుగా మనం పోపు కొరకు ఒక కడాయిని తీసుకొని అది బాగా హీట్ చేసుకోవాలండి. కడాయి కాస్త హీట్ అయిన వెంటనే 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను ఇందులో వేసుకోవాలండి. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన వెంటనే ఇందులో జీలకర్ర, మినప్పప్పు, ఆవాలను వేసుకోవాలండి. ఈ ఆవాలు కాస్త చిటపటలాడుతున్నప్పుడే ఇందులో వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలండి. 2 కరివేపాకు రెమ్మలను కూడా ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే అర టీ స్పూన్ మెంతి పొడిని కూడా వేసుకొని 4 ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలండి. ఈ వెల్లుల్లి రెబ్బలు కాస్త గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేగనివ్వాలండి. ఇప్పుడు ఈ పోపుని తీసుకెళ్ళి పప్పులో వేయడం కాదండి, పప్పునే తెచ్చి మనం పోపులో వేయాలండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. కమ్మనైనటువంటి రుచి మనకు పోపులోనే తెలిసిపోతుందండి. ఈ మిశ్రమం అంతటిని బాగా కలుపుకొని ఒక 10 సెకండ్స్ దాకా మనం ఈ పప్పుని లో ఫ్లేమ్లో బాగా కుక్ అవ్వనివ్వాలండి. అప్పుడే మనకు గోంగూర పప్పు కమ్మని రుచి అనేది వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, కమ్మనైనటువంటి రుచితో గోంగూర పప్పు అయితే మనకు తయారైపోయిందండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching అండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you friends.